జై శ్రీరామ్. నెల్లా ప్రసాద్ మడుగుల. ఈరోజు మానవ అక్రమ రవాణా నిరోధక దినోత్సవం. అయితే మానవ అక్రమ రవాణా జరగడానికి గల కారణాలేంటి, ఎందుకు అక్రమ రవాణా చేస్తున్నారు? దీంట్లో ముఖ్యంగా పిల్లల్ని అడుక్కోవడానికి వినియోగించడానికి, ఆడపిల్లల్ని అయితే సెక్స్ వర్కర్లుగా తయారు చేయడానికి, లేదా వాళ్ళ శరీరంలో గల ముఖ్యమైన శరీర అవయవాల్ని తీసుకొని అమ్ముకోవడానికి, లేదా కొన్ని పరిస్థితుల్లో వాళ్ళని మహిళా ఉగ్రవాదులుగా తయారు చేయడానికి ఈ అక్రమ రవాణా జరుగుతుంది. మగవారిలో అయితే అడుక్కోవడానికి, ఉగ్రవాదులుగా తయారు చేయడానికి, ఒక్కొక్కసారి వాళ్ళని సెక్స్ వర్కర్లుగా కూడా తయారు చేస్తున్నారు మరియు బానిసలుగా కూడా వాడుకుంటున్నారు. ఈ అక్రమ రవాణా జరగడానికి ప్రధానమైన కారణం మన దేశంలో పేదరికం ఒక కారణం అయితే, విపరీతమైన కోరికలు ఉండడం, ఎదుటివారిని చూసి వారి అంత ఉన్నత స్థాయికి వెళ్ళడం అనే అత్యాశ కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. అయితే ఈ మానవ అక్రమ రవాణా ముఖ్యంగా ఆగాలంటే ప్రతి తల్లిదండ్రి కూడా చిన్నతనం నుంచి తమ పిల్లల ప్రవర్తనని, ఆలోచన విధానాన్ని గమనించాల్సి ఉంటుంది. అయితే నేటి యువత ఎక్కువ శాతం విదేశాల్లో ఎక్కువగా డబ్బులు వస్తున్నాయి, ఎక్కువ సంపాదించుకోవచ్చు, ఉన్నత స్థానానికి వెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క ఏజెంట్లని సంప్రదించడం జరుగుతుంది, లేదా ఏజెంట్లే ఈ యొక్క యువత యువకుల్ని సంప్రదించడం జరుగుతుంది. అటువంటప్పుడు ఈ యువతి యువకులు ఆ ఏజెంట్ మంచివాడా కాదా, నిజంగా ఏజెంటు మనకి మంచి ఉద్యోగం ఇప్పిస్తాడా లేదా అన్నది ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతేకాకుండా ఎవరైనా విదేశాల్లో మీకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి వచ్చినట్టయితే ముందుగా ఈ యువతి యువకులు మన విదేశాంగ శాఖని సంప్రదించి ఆ ఏజెంట్ చెప్పిన దేశంలో ఆ ఉద్యోగాలు ఉన్నాయా లేదా, ఆ ఉద్యోగాలు వేయించే కెపాసిటీ మన దగ్గరికి వచ్చిన agent ఉందా లేదు కూడా ముఖ్యంగా చూడాలి. అయితే ఈ మానవ అక్రమ రవాణా అరికట్టడంలో భాగంగా మన ప్రధానమంత్రి గారు మొన్ననే నాలుగు పట్టణాలలో ప్రయోగాత్మకంగా అడుక్కోవడానికి వచ్చిన వారికి ఆహారం, నీరు వగైరాలు ఇవ్వండి కానీ డబ్బులు ఇవ్వద్దు అని చెప్పారు. ఇది చాలా మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళి ఈ యొక్క అడుక్కునే మాఫియా ముఠా సభ్యులకి అమ్మితే వాళ్ళు ఈ పిల్లల తాలూకా కాళ్ళు చేతులు విరిచేసి వాళ్ళని వికలాంగులుగా చేసి వాళ్ళని అడ్డు పెట్టుకుని ఈ అడుక్కోవడం ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారు. ఇది చాలా ఘోరమైన విషయంగా చెప్పవచ్చు. అయితే దీన్ని మన దేశంలో అడ్డుకోవడానికి సరైనటువంటి నిఘా వ్యవస్థ లేకపోవడం కూడా ఒక కారణం. కాబట్టి ఈ రోజు నుంచి అయినా విదేశాల్లో ఉద్యోగాలు చెయ్యాలి అనుకున్న యువతి యువకులు ముందుగా ఏజెంట్లను సంప్రదించేటప్పుడు ఆ ఏజెంట్లు మంచివారా కాదా, వాళ్ళకి అంత సత్తా ఉందా లేదా అన్నది చూసుకొని అలా మంచి వారైన ఏజెంట్లకి నిజంగా ఉద్యోగం విదేశాల్లో ఇప్పించే కెపాసిటీ ఉన్న ఏజెంట్ల ద్వారా వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం మంచిది. అలా కానట్టయితే ఎవరైనా ఇలా అక్రమ రవాణా చేసే agent చేతికి దొరికితే ఆ దొరికిన యువతి యువకులు కూడా మరొక బలిపశువుగా మారతారు. జై శ్రీరామ్.